అందరికీ నమస్కారం డిపో రోడ్డు చిన్నగా ఉన్నది దీన్ని ఎడల్పు చేయాలని చెప్పి అనేక సందర్భాలలో సిపిఎం ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది అయినప్పటికీ కూడా ఈ రోడ్డును ఎడల్పు చేయడంలో ప్రభుత్వము నిర్లక్ష్యంగా వివరిస్తున్నది ఈ రోడ్డును ఎడవ్ చేస్తే ఇంకా మయూరు సెంటరు పాత బస్ స్టాండ్ ఈ రోడ్ డెవలప్ చేస్తే కొత్త బస్ స్టాండ్ కూడా మంచిగా బైపాస్ రోడ్డుకి వెహికల్స్ కూడా జరుగుతు అవకాశం ఉంది ఇప్పుడు వెహికల్స్ బాగా వస్తున్నాయి వీటి కారణంగా యాక్సిడెంట్ జరుగుతున్నది కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ రోడ్డు డెవలప్ చేయాల్సిందిగా సిపిఎం డిమాండ్ చేస్తున్నది ఇట్లా కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు సెలవు అమ్మ నగరంలో ప్రధానంగా ఈ రోడ్డు బస్టికో రోడ్డు వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ మైలు స్టాండ్ నుంచి బిల్ బైపాస్ పెట్టవచ్చు ఈ రోడ్డు కట్టెత్తిన రోడ్ల మీద బాగా వాహనాలు టూవీలతో కార్లు కూడా ఈ ప్రయాణం ఏడుతుంది కాబట్టి ట్రాఫిక్ బాధ్యత ఉంది అలాగే ప్రధానమైనది ఇవాళ కొత్త బస్ స్టాండ్ కూడా ఈ రోడ్డు రావడంతో పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్ రోడ్డు కూడా మైలు స్టాండ్ నుంచి బైపాస్ రోడ్డు నేపథ్యంగా దీని మీద పెరిగింది అందుకనే టూ వీర్లో కానీ కార్లు కానీ ఉన్నాయి నేపథ్యంలో రోడ్డు ఎడబ్బు కానీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు హామీని ఎనభై రోడ్డుగా జనగోన్ చేస్తున్నాం రోడ్డు రోజువారీ వస్తున్న టూ వీలర్స్ కానీ కార్లు కానీ కూడా కొన్ని యాక్చువల్ జరుగుతున్నాయి కొన్ని మంది గాయాలు కూడా అయ్యాయి వెంటనే ప్రభుత్వం స్పందించాలి కమిషన్ స్పందించాలి జిల్లా మంత్రి స్పందించాలి ఈ రోడ్డు ఎడవుల కోసం రాబోయే కానీ ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు ఈరోజు విస్తరణ చేయాలని చెప్పేసి తర్వాత డివైడర్ తొలగించాలని చెప్పేసి సిపిఎం టూ థౌజండ్ ట్వంటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇది మయూర్ సెంటర్ నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు రోజు రద్దీగా ప్రజలు అనేక మంది ఇతర వాళ్ళ అవసరాల కోసం వెళ్తూ ఉంటారు ఇది రద్దీగా ఉన్నటువంటి సందర్భం అనేక యాక్సిడెంట్లు రోజు ట్రాఫిక్తో ఇబ్బందులు ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు ఈరోజు గతంలో మాది ముప్పై సంవత్సరాల ఈ రోజు జనం అభివృద్ధి చెంది గతంలో పట్టణంగా ఉన్నది ఈ రోజు నగరంగా అభివృద్ధి చెంది వేలాది మంది ఈ రోజు ఈ రోడ్డు మీద మార్గంగా వెళ్తా ఉన్నారు దీన్ని విస్తరించడం వల్ల ప్రజలకి ఉపయోగపడుతుంది ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటాయని చెప్పేసి ఈరోజు ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది ఆ పోరాటాల ఫలితంగానే కత్బా బజారు ముత్త నగర్ రోడ్డు విస్తరించడం జరిగింది కానీ దీనికి మార్కింగ్ పెడతారు కానీ ఎప్పుడు చేయటం లేదు ఎప్పటికైనా స్పందించి మంత్రి గారు ట్రాఫిక్ వాళ్ళు స్పందించి వెంటనే రోడ్డు విస్తరణ చేయటం చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని సిపిఎం కూటన డిమాండ్ చేస్తూ